నీ మార్కేది 14 సంవత్సరాల పరిపాలన? ఏ రంగమైనా సరే, ఒక విద్యారంగం కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో where is your mark in this AP state? నీ బ్రెయిన్ చైల్డ్ ఏంటి? ఒక్క ప్రాజెక్ట్ చెప్పు నువ్వు, ఒక్క ప్రాజెక్ట్ నువ్వు చెప్పు నువ్వు, ఫలానా ప్రాజెక్ట్ నా బ్రెయిన్ చైల్డ్, నా ఆలోచనలతో నేను ఇంప్లిమెంట్ చేశానని. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ నీ హయాంలో శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ జరిగిందా నీ బ్రతుక్కి? నువ్వేమో సీనియర్ లీడర్వి, అత్యధిక కాలం ఆంధ్రప్రదేశ్ పరిపాలించిన ముఖ్యమంత్రివి. నీ హయాంలో ఒక్కటంటే ఒక్క irrigation project, either inauguration or foundation, either foundation or inauguration ఏదైనా జరిగిందా? నీకు చేతనైతే చెప్పు నువ్వు. నువ్వు మాట్లాడేస్తున్నావు నువ్వు. నీ హయాంలో ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజ్ పెట్టించుకోగలిగావా? Government medical college. నువ్వు పెద్ద అభివృద్ధి దార్శనికుడు నువ్వు మాకు. నీ హయాంలో ఒక్కటంటే ఒక్క పోర్ట్ కానీ హార్బర్ కానీ శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ చేయగలిగావా? నువ్వు పెద్ద నిత్య కృషి వాళ్ళవి. ఎవరికి కావాలా నీ బోడి మాటలన్నీ కూడా? మాకు ఇక్కడ మాట్లాడడం రాదేంటి? మేము చదువుకోలేదా? నీకంటే ఎక్కువ చదువుకున్నాం మేము. అలాగనే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కోసం కలగన్నాడట ఈయన. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అన్నది ఎవరు బ్రెయిన్ చైల్డ్ అండి? లేట్ డాక్టర్ వైఎస్ఆర్ గారు పోలవరం దగ్గర నుండి ఉత్తరాంధ్ర ప్రాంతానికి వాటర్ తీసుకొని రావాలని ప్రాజెక్ట్ డిజైన్ చేసి పోలవరం ప్రాజెక్టులో భాగంగా left main canal up to Visakhapatnam వరకు ఆయనే తవ్వించి శాంక్షన్స్ ఇచ్చి ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి ఇక్కడి నుంచి విజయనగరం వరకు వాటర్ రప్పించాలని అన్నీ చేస్తే కరెక్ట్గా దిగిపోయే ముందు చంద్రబాబు మళ్ళీ ఇంకో జీవో ఇచ్చాడు 2018 నవంబర్ డిసెంబర్లో. నువ్వు కలగన్నావా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి గురించి? ఒక్క ఎకరా భూమి నువ్వు ఎక్వైర్ చేసావా ఈఎస్ఎస్ ప్రాజెక్ట్ కోసం? కనీసం ల్యాండ్ ఎక్విజిషన్ అథారిటీ అయినా నువ్వు కన్స్టిట్యూట్ చేసావా నీ హయాంలో? ల్యాండ్ ఎక్విజిషన్ కోసం అథారిటీని కన్స్టిట్యూట్ చేసావా నువ్వు? ఒక ఇంచు భూమి నువ్వు ఎక్వైర్ చేసావా? ఎలాగైపోతుంది ప్రాజెక్ట్? మేం చేస్తా ఉన్నాం, ల్యాండ్ ఎక్విజిషన్ అంతా కంప్లీట్ అయింది, పనులు మొదలు కాబోతా ఉన్నాయి. ఏం మాట్లాడుతున్నావు? విశాఖపట్నం నుంచి భావనపాడు వరకు బీచ్ రోడ్డు వేయిస్తాడట, అందులో అభివృద్ధి కార్యక్రమాలు, టూరిజం డెవలప్మెంట్ చేస్తాడట. ఏంటి నువ్వు చేసేది? నువ్వు గతంలో నువ్వు అన్న మాటలు మర్చిపోయినావా?
విశాఖలో ప్రేమోత్సవం మర్చిపోయామా మనం ఎవరమైనా? విశాఖలో ప్రేమోత్సవం గతంలో గోవాలో జరిగిందట. అలాంటి ప్రోగ్రాం తీసుకొచ్చి వైజాగ్లో పెడతానన్నాడు చంద్రబాబు. ఇదేది నా సొంత కవిత్వం కాదు, ఇది ఆంధ్రజ్యోతి వాళ్ళు రాసిందే, ఏబిఎన్ వాడు రాసిందే. విశాఖలో ప్రేమోత్సవం, ప్రతి జంటకి, ప్రతి కపుల్కి ఇండివిజువల్గా ఒక టెంట్ హౌస్ అట, టెంట్ అట. 3 రోజులు బికినీలతో షోలట. ఏంటి మర్చిపోయామా చంద్రబాబు? మేము మర్చిపోయామా ఈ ప్రేమోత్సవం, కామోత్సవాలు, నువ్వు చేసే టూరిజం డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మర్చిపోయినాం అనుకున్నావా? మనిషివైనా అసలు నాకు అర్థం కాదు అసలు. నువ్వు వైజాగ్ నుంచి బీచ్ భావనపాడు వరకు బీచ్ రోడ్ వేస్తావా? మరి నువ్వు 14 సంవత్సరాలు గాడిదలు కాసావేటి? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి గాడిదలు కాసావా నువ్వు? మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తావు. ఇందులో నువ్వు 980 కిలోమీటర్లు ఉంది తీర ప్రాంతం మనకి. దేశంలోనే సెకండ్ హైయెస్ట్ కోస్ట్ లైన్ మనది. నీ 14 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో ఈ 980 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని నువ్వు చేసింది ఏంటి? ఎక్కడైనా ఒక్క ఇటుక బెడ్ వేసావు నువ్వు? ఎక్కడైనా ఒక సిమెంట్ బస్తా వేసావు నువ్వు? ఎన్ని హార్బర్లు మంజూరు చేసావు? ఎన్ని పోర్టులు మంజూరు చేసావు? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 4 పోర్టులు కట్టిస్తా ఉన్నావు. నీకు సాధ్యమైంది నీకు? Mulapeta port, Kakinada SEZ port, Machilipatnam port, Ramayapatnam port, 4. Can you imagine that? నీ ఊహకు అందనిది అది. ప్రతి జిల్లాలో కూడా హార్బర్ మంజూరు చేస్తావు, 4 హార్బర్లు పూర్తయినాయి ఇప్పటికి. నువ్వు ఇప్పుడు వచ్చి నువ్వు కోస్టల్ లైన్లో రోడ్లు వేసేస్తావు, అభివృద్ధి చేస్తావు. చూసాం ఈ డ్రామాలన్నీ 14 సంవత్సరాలు చూసే నిన్ను వెనక్కి పంపించారు. మళ్ళీ టూరిజం ప్రాజెక్టులు అటు ఇంకెక్కడెక్కడ పెడతావో ఈ కామోత్సవాలు, ప్రేమోత్సవాలు అది కూడా చెప్పి. గోవాలో జరిగిందట, మళ్ళీ తెచ్చి వైజాగ్లో పెడతాడట. ఇప్పుడు ఎక్కడ మా భావనపాడులో పెట్టేస్తావా నువ్వు బికినీ షో నువ్వు? ఏమిటి ఇది నాకు అర్థం కాదు అసలు. నీ హయాంలో నువ్వు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావు ఈ ఉత్తరాంధ్రకి? ఇదే విశాఖపట్నం నుంచి భావనపాడు వరకు నువ్వు తెచ్చిన ఒక్క పరిశ్రమ చెప్పు, ఒక్కటంటే ఒక్కటి. ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు నువ్వు, ఒక్కటంటే ఒక్క పరిశ్రమ. భోగాపురం ఎయిర్పోర్ట్ ఈరోజు మేము కడతా ఉన్నాం మేము. మూలపేట పోర్టు మేము కడతా ఉన్నాం మేము. బుడగట్లపాలెం హార్బర్ మేము కడతా ఉన్నాం మేము. నువ్వులరేవు మంచినీళ్ళపేట ఎఫ్ఎల్సీని హార్బర్గా మార్చిపోతా ఉన్నాం మేము. చింతపల్లి దగ్గర ఒక జెట్టి మేము కడతా ఉన్నాం మేము. భీమిలి దగ్గర అదనంగా ఇంకొక జెట్టి ఇచ్చినాం మేము. పోర్టు కోసం అని చెప్పి 4,000 6,000 ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ రెడీ చేసి పెట్టాం మేము.